Hi friends, welcome to Hasini kitchen. ఈరోజు హాసిని కిచెన్లో కొత్తిమీర నిలవ పచ్చడి ఎలా చేసుకోవాలో, అందుకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దాం. ఇది వచ్చేసి చింతపండు కొంచెం ఎక్కువే తీసుకోండి. మనకు పులుపు ఎక్కువ ఉంటే తొందరగా పాడవకుండా ఎక్కువ రోజులు ఉంటుంది. ఇక్కడ ఒక ఐదు కట్టలు కొత్తిమీర బాగా కడిగి నెమ్ము లేకుండా డ్రై చేసుకున్నది, ఎండుమిరపకాయలు, ఇంగువ, ఇది వచ్చేసి ఆవాలు, మెంతులు మనం ఫ్రై చేసుకొని పొడి చేసి పెట్టుకున్నది. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు ఇది ఎలా తయారు చేసుకోవాలో మనం ఇప్పుడు చూద్దాం. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు పొయ్యి మీద కడాయి పెట్టుకొని కొంచెం నూనె వేసి ఎండుమిరపకాయలు వేపుకోవాలి. బాగా రంగు మారి ఇలా ఫ్రై అయ్యేంత వరకు వేపుకోవాలి. ఇప్పుడు ఇవి చల్లార్చుకొని మిక్సీ పట్టుకుందాం. అదే ప్యాన్లో ఇంకొంచెం ఆయిల్ వేసుకొని ముందుగా మనం క్లీన్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా ఇందులో వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇదంతా బాగా నెమ్మంతా పోయి దగ్గరికి వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి.
ఇవన్నీ గింజలన్నీ
ముందుగా ఇప్పుడు మనం వేపు వేపు పెట్టుకున్న ఎండుమిర్చి, తర్వాత చింతపండు కూడా ఇందులో వేసి మిక్సీ పట్టుకోవాలి.
దాంతో.
ఇప్పుడు ఇవన్నీ మిక్సీ పట్టుకోవాలి. ఇది ఇలా బాగా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న కొత్తిమీర కూడా ఇందులో వేసి ఆడించుకోవాలి. చూసారా, కొత్తిమీరలో నెమ్ము లేకుండా ఇలా బాగా ఫ్రై అయిపోవాలి. అప్పుడే మనకు ఎక్కువ రోజులు ఉన్నా కూడా పాడైపోకుండా ఉంటుంది. చూసారా ఫ్రెండ్స్, ఇలా కొంచెం నూనె వేసుకుంటే ఎక్కువ రోజులు ఉన్నా చెడిపోదు. మా అక్క రెండు ఏకంగా మూకుల్లోనే కలుపుకొని తింటుంది. తిని ఎలా ఉందో చెప్పక్క.
సూపరు.
సూపర్గా ఉందంట. మా అక్క కూడా బాగా నచ్చేసింది ఫ్రెండ్స్. తప్పకుండా ట్రై చేయండి.